ఇక్కడ దేవుడంటే అందరికీ తెలుసు అంట పిల్లరా, తెలియనటువంటి వారు ఎవరూ లేరు. అయినను ఆయనను మహిమపరిచేటటువంటి విధానములో వెనకబడిపోతా ఉన్నారు. ఎందుకు వారు మహిమపరచలేకపోతున్నారంటే వారి దగ్గర రకరకాలైనటువంటి వాదనలు ఉన్నాయి. అర్థమవుతుందా పిల్లరా? రకరకాలైనటువంటి వాదనల ద్వారా ఈ వాదనల్లో వారు ఏమనుకున్నారంటే, మేము చేసే ఆర్గ్యుమెంటే, మేము చేసే మరి మాటే, మేము చెప్పే మాటే కరెక్ట్ అని అనుకొని వారు అందులో వ్యర్థమైపోయి నిజంగా దేవుణ్ణి ఏం చేయలేకపోతున్నారంటే మహిమపరచలేకపోతున్నారు. లేఖనాలు మాట్లాడుతూ ఉన్నాయి, యేసు నామమున బాప్తీసం పొంది పాప క్షమాపణ పొందుతాం, పశ్చాత్తాపడతాం, పరిశుద్ధాత్మ ప్రభావంతో నింపుతాం అని లేఖనాలు మాట్లాడుతూ ఉంటే ఇంకా అనేక మంది విపత్కరమైనటువంటి వాదనలు పెట్టుకుంటూ ఆ వాదనలో వారు ఏమైపోతా ఉన్నారంటే వ్యర్థులుగా.